ఏఆర్ఓ గారితోనేమో మీకు ఆర్గ్యుమెంట్ అయింది అని చెప్పేసి రెండు మూడు రోజులు ఆర్గ్యుమెంట్ అయింది, ఆమె ఆవిడ మిమ్మల్ని ఏమో అన్నది అని చెప్పేసి ఏదో బయట అంతా టాక్ వినిపిస్తుంది. అది ఏంది, ఏం ఏం జరిగి ఏం జరిగింది?
వాస్తవం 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 మెడల్ బట్టి గెంటపిచ్చింది పదకొండున్నర వరకు ఏ ఏఆర్ఓగా చెల్లమని అవుతున్నటువంటి షేక్పేట తహసీల్దార్ అయినటువంటి why Anitha Reddy.
ఎవరు ఎవరు
చాలా సిగ్గేస్తుంది రెడ్డి అని చివరిన యాడ్ చేసి చెప్పడం, ఎందుకంటే నేను కూడా రెడ్డి అయి ఉండి కూడా అలాంటి చేష్టలు కలిగినటువంటి అంత అబ్యూజ్డ్ లాంగ్వేజ్ కానీ, ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఊగిపోవడం కానీ, ఆమె చేష్టలు గత ఇప్పటి వరకు నా జీవితంలో ఎప్పుడు చూడలే, భవిష్యత్తులో కూడా ఆ స్థాయి అధికారి ప్రవర్తన నేను చూస్తానన్న నమ్మకం కూడా నాకు లేదు. అంత విచి విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం గల
ఆమె ఇంకోటి ఏందో ఎవరో శ్రీకాంత్ అని చెప్పేసి ఎవరో క్యాండిడేట్ని రిజెక్ట్ అయిన క్యాండిడేట్ కూడా ఏదో కొట్టడానికి వచ్చింది, గెట్ అవుట్ అని చెప్పేసి
పేపర్తో కొట్టింది. నేను ఐ విట్నెస్గా నేనే కళ్ళెదుట సాక్షి. ఒక దళిత వర్గానికి చెందినటువంటి ఒక మాల కులానికి చెందినటువంటి శ్రీకాంత్ అని ఇక్కడ కూకట్పల్లిలో ఉంటాడు, దండు శ్రీకాంత్ అనే వ్యక్తి. ఆయనను ఇగో ఆయనను పేపర్తో కొట్టి ఇగో వీళ్ళని ఇట్లా ట్రీట్ చేయాలి అని పోలీస్ వాళ్ళకి ఇండైరెక్ట్గా సంకేతాలు ఇస్తుంది. పేపర్తో కొట్టి ఒక మగ వ్యక్తిని ఆడ అధికారి పేపర్తోని కొట్టి, ఆయన ఒక దళిత సామాజిక వర్గం, మేము అగ్రవర్ణం, అందులో రెడ్డి, నేను పక్కన ఉన్నాను, ఇంకో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులం ఉన్నాం. ఏంటంటే మాకు మేము వెయిట్ చేయడానికి కారణం కూడా ఆ సమయంలో ఆమెనే కారణం. ఉదయం తొమ్మిది గంటలకు ఇస్తా అన్న రిజెక్టెడ్ సర్టిఫికెట్స్
సంతకం పెట్టు పెట్టు అని పెట్టు జబర్దస్తిగా సంతకం పెట్టించుకొని గెట్ అవుట్
బలవంతంగా పెట్టించుకుంది, నేను పెట్టలేదు, తనతో పెట్టించుకుంది. పెట్ట అప్పుడు ఏంటంటే పెట్టిన తర్వాత ఆయన పేపర్తో ఆమె పేపర్తో కొట్టి వీళ్ళని ఇట్లా ట్రీట్ చేయాలి, మీకు అర్థం కావట్లేదు, వాళ్ళు మంచిగా చెప్తే వినరు అంటూ అబ్యూజ్డ్ లాంగ్వేజ్. అది నేను ఇక్కడ ఈ ఛానల్ వేదికగా నేను మాట్లాడలేను.
చెప్పొచ్చు, ఏం కాదు చెప్పొచ్చు.
ఆమె ఆమె కొంచెం వల్గర్గా మెయింటైన్ చేసి నేను అక్కడ ఉన్నాను, ఇంకో కొంతమంది అభ్యర్థులు ఉన్నారు, సీసీ ఫుటేజ్లు కూడా మీరు ఆ రోజు తీసినట్టయితే మీరు గెట్ అవుట్ అనిపించి మెడల్ బట్టి నెట్టేపిస్తుంది.
గెట్ అవుట్ అని చెప్పేసి అన్న అన్నది అని చెప్పేసి
నేను ఏసీపీకి చేస్తాను మీరు పంపించకపోతే, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐని సిఐని రెచ్చగొట్టింది. నేను ఏసీపీ గారికి కాల్ చేస్తున్నాను అనుకుంటా ఫోన్ తీసుకొని బెదిరించేసరికల్లా వీళ్ళు టెంప్ట్ అయిపోయి మమ్మల్ని మీరు ఎంతసేపు చెప్పినా వినట్లేదు, మేము చెప్పింది ఏంటిది, మాకు ఉదయం తొమ్మిది గంటలకు ఆ రోజు ఏంటంటే అప్పీల్కి వెళ్ళాలి మేము, రిజెక్టెడ్ తెల్లారి. వీళ్ళు ఏంటంటే మీకు ఇంకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు డ్రామా ఆడారు, బాదం పిస్తా మీటింగ్ అర్ధరాత్రి దాకా స్క్రూట్ని బరాబర్ చేయలేదు. ఈ ఆర్ఓ సాయిరామ్ అనే వ్యక్తి
బాదం పిస్తా మీటింగ్ అంటే
బాదం పిస్తా మీటింగ్ అంటే డ్రామా ఆడడం, బాదం పిస్తాలు తినుకుంటా వర్క్ చేస్తున్నట్టుగా డ్రామా ఆడడం.
ఓకే.
ఎందుకు అలా నేను అట్లా కామెంట్ చేయొచ్చు అంటే నేను ఏదో హైపు కానికో లేకపోతే నేను ఏదో సెన్సేషనల్ కానికో నేను ఆరోపణలు చేసి అపవాదం మూట కట్టుకోవడానికి సిద్ధంగా లేదు.